Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో కాలిఫ్లవర్ పచ్చిశనగపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. కాలీఫ్లవర్ని ఒక్కొక్క పీస్ సపరేట్గా జాగ్రత్తగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పుని వండటానికి ఒక 10 నిమిషాల ముందే ఇలా క్లీన్ చేసి నానబెట్టుకుంటే త్వరగా అయిపోతుంది కర్రీ.
పాన్ తీసుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ పాన్లో
సరిపోయేంత ఆయిల్ తీసుకుని దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు తీసుకున్నాను.
ఈ ఆయిల్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని మంచిగా కలపాలి. ఇందులో కడిగి పెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలు అందులో వేసుకుని కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలపాలి. దీని మీద మూత పెట్టి ఉడకనియాలి. ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకొని ఇందులో ఒక టమాటా తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ కారం, వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి ఉడకనివ్వాలి. శనగపప్పు మంచిగా ఉడికిందో లేదో చూసుకుని ఉప్పు కారం కూడా చూసి సరిపోకపోతే ఇంకా యాడ్ చేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత ఇందులో 1 స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, రొట్టి దేనికైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.